Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం 8:30 అవుతుంది. నేనైతే పోతున్నా. ఇగో వీళ్ళేమో వంట రూమ్లో ఉన్నారు, వంట చేసి పెట్టిరు. బాక్స్ అయితే తీసుకొని పోతున్నా. బండి స్టార్ట్ చేసి పెట్టిన, ఎందుకంటే ఒకటేసారి స్టార్ట్ చేస్తే వస్తలేదు. అందుకే బుడ్డి స్టార్ట్ చేసి పెట్టిండు. ఇక బయటికి పోతున్నా. ఇక ఇలా ఏమో నవ్వు వస్తుంది నేను మాట్లాడుతుంటే.
బాయ్ చెప్పి వాళ్ళు అట్లా ముఖాలు తిప్పుకునేటట్టు.
నేను పోతున్నా కదా ఇక.
టైం పాస్ కదా వాళ్ళకు.
ఇక రేపు ఒకటే రోజు ఇక.
ఇవాళ నువ్వంటే ఏం జ్యోతి?
మళ్ళీ అయిపోయింది. ఎల్లుండి జంపు మా ఇంటికి. బాయ్ బాయ్ అందరికి.
అట్లా ఉంటుంది శిరీష.
అంటే వాళ్ళ ఇంటికి పోతురుగా, అందుకని అట్లా ఉంటుంది.
సరే బాయ్ వదినే.
బాయ్, జాగ్రత్త. బస్ ఎక్కన్నా?
ఎక్కువ సాయంత్రం.
సరే.
అన్న బాయ్.
సాయంత్రమా? దేనికి?
దావత్ ఇస్తుందట.
మీరు రోజు అడుగుతారు దావత్ ఆమెను. ఆమె ఎన్నిసార్లు ఇస్తారు శిరీష? నాకు అర్థం కాదు.
ఈమె ఏడుస్తుంది, నేను వస్తాని.
మేము అడిగినప్పుడల్లా ఇవ్వాలి, మేము అడిగినప్పుడల్లా ఇవ్వాలి.
ఏం జ్యోతి?
ఆమె మాట బస్సు. నేను వస్తా టైంకి అంటుంది.
స్కూల్ పోవానా?
అటు నుంచి అటు ఎక్కించుకోవద్దు.
సరే బాయ్.
సరే బాయ్ చెప్పు అత్తకు, బాయ్ చెప్పు అత్తకు.
ఓ హ్యాండ్ బ్యాగ్ మెల్లగా, మళ్ళీ మొన్నట్లా వదిలేసావు. ఒక జుట్టు మంచిగా ఉంది, ఒక జుట్టు ఊసిపోయింది. ఎందుకు కూసగొట్టుకున్నావురా?
ఏమో.
ఏమో కిందికి వేస్తే ఏమో జుట్లు గిట్లా ఊసిపోతాయి, అందుకని నేను కిందికి వేయను, మీదికి వేస్తా. అందరు ఏమో ఇక కొమ్ములలాగా ఉన్నాయని అంటారు. రేపు స్కూల్ ఉందారా?
ఉందంట రేపు, కానీ ఆర్డర్ చేసుకురమ్మనంట.
ఏ డ్రెస్ వేసుకురమ్మన్నారంట?
ఆర్డర్ ఇస్తాం.
చెప్పా, ఏ డ్రెస్ అది?
ఉత్తి బాస్కెట్, స్నాక్స్, అన్నం వద్దంట.
ఇంకా
ఉత్తి వాటర్ బాటిల్, స్నాక్స్ అంట.
అంతేనా? ఎన్ని గంటలకి
బ్యాగులు తీసుకురమ్మంట.
బ్యాగులు?
రేపు జనవరి కదా.
ఏంది ఏంది అట్లా అంటే?
అది.
ఏది అది అంటే ఇండిపెండెన్స్ డేనా? చెప్పురా, ఇట్లా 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 సైగలు చెయ్యొద్దు. ఇండిపెండెన్స్ డే అని చెప్పాలి.
Any Wednesday, any Wednesday,
independence day కాదురా, ఇండిపెండెన్స్ డే. రేపు Bag తీసుకురమ్మన్నారా వద్దన్నారా?
Independence Day. వద్దన్న.
వద్దన్నారా? రేపు ఇట్లనే పోతావా ఇక? ఇదే స్కూల్ డ్రెస్ అంట, మెసేజ్ చేసిర్రు మాకు.
వద్దు.
ఎందుకురా ఇట్లా చూడరా?
చెప్పుతాను. గీడస్ అంట.
ఆ డ్రెస్ కాదు, ఆ డ్రెస్ వేరేటోళ్ళకి. నువ్వు చిన్న క్లాస్ కదా, నీకు ఈ డ్రెస్ వేసుకురమ్మన్నారు. ఇది ఇప్పు పిండేస్తా, పిండేసి మళ్ళీ రేపు కొత్తగా వేసుకొని పోవాలి. వేసుకోపోవా?
ఇది కాదు.
అదే.
అదే.
అయ్యో నీకు ఇంకెట్లా చెప్పాలి?
టీచరే చెప్పింది.
సరే అదైతే అదే వేసుకోవద్దు.
రావాలి.
అట్లనే తీసుకురా, తొక్కుకుంటా పోదామా? మరి తమ్ముడిని ఎక్కించుకుంటావా?
మళ్ళీ ఎందుకంటే ఎందుకంటే మళ్ళా రోడ్డు వైపు ఉంది.
రోడ్ వైపు ఉందా? మరి నువ్వు పోయేదే రోడ్ వైపు నుంచి. తమ్ముడు ఎక్కుతూ నాకు వెనకాల మెల్లగా ఆడు సైకిల్ని చూసి ఆగుతలేడు.
నన్ను
ఆగు బాయ్ చెప్తున్నాడు.
బాయ్.
పోమా నాక తొక్కాల మరి సైకిల్.
ఆడ ఆపుతారా మరి?
ఏ ఆపుతారు మరి?
ఆడ దొడ్డిల కాడ.
లేడా దొడ్డిల కాడనే ఆపాలి, సరేనా? ఈమె ఒక వారం 10 రోజులు అవుతుంది ఊకే పోదాం పోదామని నేను ఏడుస్తుంది. తమ్ముడు ఉన్నాడు వెనకాల, వాడు నవ్వుతున్నాడా ఏడుస్తున్నాడా అర్థమవుతలేదు. నడ్దా బయటికి మెల్ల తొక్కుకుంటారా? దా.
ఒకటేసారి తొక్కుతా మరి.
ఎట్లా తొక్కుతావు? తొక్కు మరి. ఆగవా మెల్లగా. నా తమ్ముడు తమ్ముడు.
మమ్మీ, పిన్ని పట్టుకో పట్టుకో.
దా మనం నడుద్దాం.
దా తీసుకురా, వాడిని కూడా సైకిల్ మీద ఎక్కియాలి ఇక.
కాలు ఆ పుల్లలలో పెట్టాలి నాకు మళ్ళీ.
దా బయటికి రా అట్లనే మెల్లగా దారా. మస్తు భయపడుతున్నావు నాని.
ఇక్కడ నుంచి నాన్నగానికి సైకిల్ దొక్క నీకు వస్తలేదు అని చెప్పేసి అక్క వాళ్ళ అక్క నుంచి వస్తున్నారు. అక్క అంటే రోడ్డు మీద నుంచి తీసుకొస్తుంది.
అమ్మ ఇంత ఫాస్ట్గా తొక్కుతున్నావు ఏంటి నాని నువ్వు? అందుకే చూస్తున్నా కానీ నువ్వు తొక్కు ఫాస్ట్ ఫాస్ట్గా. పాపం తమ్ముడు నిన్నే చూస్తుండ్రా. నీకు తొక్కు దబ్బ దబ్బా.
తొక్కుతున్నా దెబ్బ దెబ్బ.
తొక్కు అట్లనే తొక్కు.
చెట్లు ఉంటాయి
చెట్లు లేవు అందుకే సైకిల్ మీద తోలుకొస్తున్నా నేను. నువ్వు తొక్కురా, తొక్కు తొక్కు
ఏమైనా
తొక్కురా. నేను మంచిగానే పట్టుకున్నా.
ఏమొస్తలేదు, నువ్వు తొక్కితే పోతుంది అది.
ఆడికి మంచిగానే తొక్కినావు కానీ తొక్కు. ఏయ్ తొక్కు. అమ్మా ఏంద్రా ఆడికి మంచి తొక్కిళ్ళ దగ్గర రాగానే తొక్కుతాడు. తొక్కురా తొక్కు తొక్కు. ఫాస్ట్ ఫాస్ట్. స్టాప్ స్టాపా నేనే పెట్టాను ఇది. ఇది ఎవరు పార్కింగ్ చేస్తారా?
పెద్ద సైకిలా? నువ్వు ఆ సైకిల్ తొక్కున్నా తర్వాత పెద్ద.
అయ్యా తొక్కుతుంది, ఆమెనే తొక్కింది.
అవునా? టకటక తొక్కున్నా.
స్కూల్ నుంచి
నేను నేర్పించిన.
నీ పేరే చెప్తుంది సైకిల్ బాబాయ్ నేర్పించిండని.
అవునారా? గుడ్గా చూసిన నా పేరు వచ్చింది.
తొక్కుతుంది మంచినే.
పొద్దుగా నేనే పడేసిన, నేనే నేర్పించిన. అట్లా కింద పడితే సైకిల్ వస్తుంది అనమాట.
అవును.
జరా కిరణ్ లేచినావా?
అయ్యా పెండ మొత్తం ఇప్పేసి,
ఇప్పేసినాం, పెండ మొత్తం ఇప్పేసినాం.
నీట్గా ఉందా జరా?
సారీ పెండ మొత్తం బయట. ఫోన్ పాప గిన్నెలు ఎప్పుడు తీసుకో
కోళ్ళు మంచిగా అయిపోయినాయి. ఇది ఒక్కటి నీట్గా అయిపోయింది అనుకో, శుభ్రం. ఒక్కసారి ఇట్లా అని ఇట్లా తిప్పురా, ఒక్కసారి అది చూడు ఎంత మంచిగా ఉందో హట్టు. హట్టు చూడు ఎంత బాగుంది అసలు హట్టు.
కవర్ కప్పిరా?
కప్పిన చుక్క వాటర్ కూడా పడదు ఇప్పుడు అందులో.
అబ్బో
ఇలా మధ్యాహ్నం అంతా అదే పని అయింది.
నైస్, మంచిగా ఉంది. నాని ఇంగో చిన్న ఇల్లు మంచిగా ఉందా?
కొత్తిల్లు.
కొత్త ఇల్లు మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
మంచిగా కూర్చొని మంచి మంచిగా మంచిగా కూర్చొని ఉంది.
మంచిగా కూర్చోనికుందా? ఇంకేమో చేస్తారంటారా కూర్చోనికి?
ఇది మంచిగా.
స్వప్న, ఈ చెట్టు ఉండనా తీసేయమంటావా?
వంక చెట్టు ఉండని ఎందుకు తీసేస్తా?
కాయలు వస్తుంది.
మరి ఉండని పూత చెట్టు
ముల్లంకాయ, ముల్లంకాయ నాన్నది, ముల్లంకాయ, తెల్లంకాయ, తెల్లంకాయ
ఏ వంకాయ అయినా సరే ఉండని మంచిగా.
తెల్లంకాయ ఉందంటనా?
అది వేరు దాంతో అదే వస్తుంది. ఇంకెందుకు తీసేస్తా నేను?
అంటే పోయినసారి ఉండే అది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది అదే.
పీకేసిన అప్పుడు కూడా మళ్ళీ వచ్చింది.
కోడి పిల్లలేవి
బెండతీయ బెండతీయ మొత్తం తీసుకోవాలి.
అయ్యా అబ్బాయి రోజు ఇట్లా తీగలు కారిపోయినట్టు
నాన్న
అమ్మ పెట్టిన చెట్టు అది.
మంచిగా కడుతుంది.
ఇగో ఇప్పుడు అది జరిపినాం, ఇదంతా నీట్ అవుతుంది.
నాన్న నాన్న కోడి పిల్లలే ఇంకొంచెం
చెప్పినా ఆడున్నాయి కోళ్ళు.
నాని రేపు ఏముంది నాన్న చెప్పు, రేపు ఏముంది అడగామని.
ఇప్పుడు రేపు ఏముందిరా?
ఉత్తి బాటిల్ స్నాక్స్.
ఆహా రేపు నువ్వు స్కూల్కి ఎందుకు పోతున్నావు దాన్ని ఏమంటారు చెప్పు. నాకు చెప్పినావు చూడు. ఇగో మమ్మీ ఇట్లుండి ఇట్లా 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 ఉంటుంది చూడు, ఇట్లా పెట్టు.
అట్లా అనొద్దు నాన్న, ఇండిపెండెన్స్ డే అనాలా. We are salute, ఎప్పుడైనా సెల్యూట్ చేయాలి.
independence day కాదురా, ఇండిపెండెన్స్
జాతీయ జెండా ఎక్కడ కనిపించినా కూడా సెల్యూట్ చేయాలి, ఓకేనా? ఇండియన్ ఆర్మీకి గౌరవించాలి, ఓకేనా?
నేను కింద చూసిన డాడీ, నేను
సెల్యూట్, ఓకే,
ఏంది?
కింద చూసిన డాడీ, కింద చూసిన డాడీ,
సెల్యూట్ చేయాలా.
ఇట్లా చేతులు తీసి మాట్లాడరా,
కింద చూసిన డాడీ.
కింద చూసినావా?
కింద అంటే కింద అంతా సెట్ చేసినట్టు మొత్తం ఫ్లాగ్ హాస్టింగ్కి సంబంధించినవని.
అందుకే ఈరోజు దబ్బున పంపించారు, లేకపోతే
అవును, ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. ఈ ఊర్లో నుంచి కూడా నాకు ఇన్విటేషన్ కూడా వచ్చింది. మధ్యాహ్నం వీడికే వచ్చారు పిల్లలు, బుక్ పట్టుకొని మరీ వచ్చారు.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు కదా. ఇట్లా తీగలు వారేసేందుకు
సో ఇప్పుడు నీట్గా అయితే కనిపిస్తుంది కదా. కష్టం అయితే చాలా అవుతుంది నిజంగా. ఇక కామెంట్స్ గురించి నేను మాట్లాడ, ఎందుకంటే అది వీళ్ళిద్దరే మాట్లాడాలి.
మేము కూడా మాట్లాడదలుచుకోలేదు. ఈ రోజు నుంచి, ఈరోజు వచ్చే ప్రతి ఒక్క వీడియో నుంచి ఎప్పటివరకు తెలియదు, కామెంట్ అయితే మొత్తం బంద్ చేస్తున్నాం.
మధ్య మంచుల మధ్యలో చిచ్చు పెట్టే రకాలు ఉన్నారు కొంతమంది.
Thank you so much.
ఇక నేనేమన్నా అంటేనేమో మళ్ళీ నన్ను ఆడిపోసుకుంటారు.
అంటే అట్లని కాదు కానీ ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్కి రిప్లై ఇచ్చినాం అనుకో అందరు డిస్టర్బ్ అవుతారు. సో సపరేట్గా మేమే మొత్తం క్లోజ్ చేసుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఏ ఒక్క ఛానల్
ఒకవేళ మాకు ఏమైనా తెలియని ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అంతే కదా.
రైట్, నిజమే నిజమే, నిజమే, స్వప్న చేయాల్సిన పనికి చేసే పనికి కొంతమంది రియాక్ట్ వెరైటీ ఉంటారు కరెక్టే, కానీ ఆమె మారదు, మనం మారము.
అంతే. ఇప్పుడు సజెషన్ ఇవ్వాలంటే ఏదైనా కానీ
కాకపోతే ఇదంతా పొల్యూషన్ అయిపోతుంది అంతా.
పొల్యూషన్ అని కాదు. ఇప్పుడు నేను ఇలా గిచ్చినా, నిన్ను ఫ్రీగా ఇచ్చిన, అది నీకు తెలుసు.
అవును అవును, గిచ్చిండు స్వామిని, గిచ్చిండు.
వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నువ్వు మీ అన్నను గిచ్చేంత
ఎందుకు అధికారం వచ్చిందా నీకు?
ఎందుకు గిచ్చినావు, ఎందుకు గిచ్చినావు, ఎందుకు గిచ్చినావు, సిగ్గు అనిపిస్తలేదా గిచ్చనీకి అన్నా కదా.
గట్లా ఇగో ఒకటి చెప్పే గదే ఇగో గట్లా అనుకుంటారు, మస్తు అనుకుంటారు. అవన్నీ మేము ఇష్ట పెడుతున్నాము ఈ రోజు నుంచి.
నాని లోపలిగా
ఈరోజు వీడియోతోనే ప్రతి ఒక్క వీడియో కూడా కమెంట్ బాక్స్ అయితే ఆన్ ఉండదు, అంతే.
ఎందుకంటే ఆఫ్, ఎందుకంటే భయపడి కాదు, ఇక మళ్ళీ ఇక బల్బ్ ఎక్కువైంది అనుకుంటారు మళ్ళీ నాకు.
అట్లని కాదు కానీ
మేము ఇంకా వేరే పెద్దగా చేద్దాం అనుకుంటున్నాం, చాలా అంటే చాలా పెద్దగా చేద్దాం అనుకుంటున్నాం.
అది దాంతో పోల్చుకుంటే ఇవి చాలా చిన్నగా, అందుకనే మేము పట్టించుకోవట్లేదు.
చాలా చిన్నవి, చిన్న చిన్న కామెంట్ చేసేటోళ్ళు ఏంటంటే మీకు టైం పాస్ కాక, మీ ఇంట్లో మీరు చక్కగా లేక వాళ్ళతో మీ ఇళ్ళలో ఎట్లుంటున్నారో మీ కామెంట్లు గట్టినే ఉంటున్నాయి నాకు తెలిసి.
అంటే వాళ్ళు కూడా గట్టినే ఉంటారు అన్న వాళ్ళు. అదే మరి ఇప్పుడు వాళ్ళ అన్న తమ్ముడు వదిన చెల్లి ఎట్లుంటారో వాళ్ళు అట్లున్నారు కాబట్టి మనం ఇట్లుంటే ఊరవక అట్లా కామెంట్ పెడుతున్నారు.
రైట్
అందుకని మేము పట్టించుకోవట్లేదు. మీరు అట్నే ఉండరు, మేము ఇట్నే ఉంటాం.
రైట్, మేము ఇట్లా ఉండము, ఇక మాది ఇంకా ఉన్నది చాలా పెద్దగా ఉంది మాది ఇంకా.
మాకు వేరే ఉంది, ఆ పెద్ద ఉంది కాబట్టి మేము కష్టపడుతున్నాం. మా కష్టాన్ని తర్వాత ఎవరో గుర్తిస్తారు కానీ టైం వస్తుంది దేనికైనా.
రైట్, గుర్తిస్తారు ఉండేళ్ళు చాలా మంది ఉన్నారు. 99% మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ 1% వాళ్ళకే పాపం కింద మీద పడుకొని కడుపు మాలి బర్ణాలు పెట్టుకొని కింద అసలు ఏం చేయాలో అర్థమైతలే పాపం. వాళ్ళకి తిన్నది కూడా జీర్ణం అయితలేదు వాళ్ళకి పాపం. కొంతమందికి చిన్న చీర దగ్గర గింత పెద్ద విషయాన్ని గింత పెద్దగా పొద్దుట
చిన్న పొద్దున వీడియో తప్పేమని చెప్పనా, ముగ్గురు చీరలు తీసుకోరు దాని
కాదు, ఒక్కళ్ళు నేను పైన చీరలు అమ్మినప్పుడు నేను ఒక్కదాన్ని తీసుకుంటే సప్నక్కనే కొత్త చీరలు కడుతుంది, శీర్షకనే చెప్తుంది అని అన్న.
రైట్ ఓకే, దానికి సమాధానం చెప్తాను ఇప్పుడు.
ఇంటి ముందు బండికి వచ్చినప్పుడు 3 చీరలు కొంటే తప్పేముంది?
ఇందులో నేనేం చెప్పా, ఇందులో నేనేం చెప్పా, శిరీష శేఖరే చెప్పాలి, మాకేం సంబంధం లేదు.
ఆహా అట్లనేం లేదు. ఇప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే సిరిసేట్రామ, ఇప్పుడు ఈమె సడన్గా నువ్వు వచ్చినావు అన్న, నువ్వు వచ్చి మేము కెమెరా పెట్టినావు, ఈమె మాట్లాడుతుందా? For example Shirisha silent ఉంటారు అందరికీ తెలుసు, ఎప్పుడు మాట్లాడదు.
ఆమెకే తెలవాలి, వాళ్ళ ఫ్యాన్స్కి తెలవాలి.
ఈ మాట్లాడకపోవడమే పెద్ద తప్పైంది ఇప్పుడు. శిరీష మామూలు ఉంటుంది, శిరీష ఏమంటారు అమాయకురాలు, శిరీషకి ఏం తెలియదు, సప్నక మొత్తం రాజ్యం ఏలేస్తుంది, సప్నకనే మొత్తం ఇక నాకు కూడా మాట్లాడనీకి రాదు, అందుకని నేను ఎక్కువ మాట్లాడతలేను.
నిజానికి చెప్పాలంటే శిరీష కెమెరా ముంగడికి రాగానే చాలా సైలెంట్ అయిపోతుంది పాపం. సప్నకేమో ఏ అందరు మనలే అనుకొని ఎక్కడ ఎట్లుండాలో తెలియదు పాపం ఆమెకు. ఎప్పుడు ఎట్లుండాలో గట్టినే ఉంటుంది, కథం అందరితో మాట్లాడుతుంది.
గది అంటే వాళ్ళు అట్లా ఉన్నారన్న, మనం మన ఎదుగుదల అట్లా అని చెప్పేసి గడికి వాళ్ళు ఏడవాలని మనం కోరుకోము, మన ఏడుపు వాళ్ళు కోరుకోరు.
ఒకళ్ళ ఏడుపు మన ఎగుదల అంతే.
కానీ ఇక పోని ఎవరిని పట్టించుకోవద్దన్న.
పడతావు.
శిరీష గుర్తుపెట్టుకో, మన పని ఏంది, వీడియోలు తీయాలి, మన పని ఏందో మనం చేసుకోవాలి, మంచిగా ఉండాలి. ఎవరు ఏమన్నదని నేను పొద్దున వీడియోలకు రాను, అక్కని గట్ట అన్నారు, నన్ను గిట్ట అన్నారు అని వాళ్ళకి రియాక్ట్ కావడం కానీ ఇలాంటి పని ఎప్పుడు చేయొద్దు, గుర్తుపెట్టుకో, సరేనా?
సరే.
మన పని ఏంది ఇప్పుడు, ఈ పని కానీ ఇప్పుడు మనం పెట్టుకున్న పని పెద్ద పని, ఈ పని కోసం మనం కష్టపడదాం, మనం ముందుకు ఇంకా తాగుదాం.
We are updated. ఒక స్టేజ్ నుంచి ఒక 1 lakh వరకు ఇక్కడికి వచ్చినాం అంటే ఇక్కడ నుంచి 1 మిలియన్కి వెళ్ళాలంటే మనం పెద్ద, చాలా పెద్ద సెటప్ ఇది.
ఉట్టానే వచ్చినామా? ఇప్పుడు వేరే సెటప్ వేసుకుని ఇది
ఇది ఎంత పెద్ద ఇగో పని చేస్తుంటే ఎట్లా అయింది చూడు గణేష్, పొద్దున్న నుంచి, పొద్దున 9 గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం 5 అవుతుంది, రాత్రి 9:10 అవుతుంది రోజు.
రాత్రి 9:10 అవుతుంది రోజు.
ఇట్లా ప్రతి ఒక్కరం కష్టపడితేనే ఇగో ఇది అవుతుంది. ఈ కష్టానికి చాలా అంటే చాలా అవి చెప్పలేం సమాధానాలు, అవి రేపటి రోజున మీకు కనిపిస్తాయి.
యాక్చువల్లీ అంటే దీన్ని కూడా వీడియో ఇద్దాం అనుకున్నాము, ముందే బయట పెట్టి అది దేనికోసమో ఎందుకో అని చెప్పేసి ముంగడ బయట పెట్టడం మాకు ఇష్టం లేదు. అంటే అది కూడా ఒక సస్పెన్స్ లాగా. సో దీన్ని ఇంత కష్టపడి చేస్తున్నామంటే దీని ముంగట ఎంత ఫ్యూచర్ ఉందో మీరు ఆలోచించుకోరు. సో ఒక పని అయితే పెట్టుకున్నాం, ఈ పని మీద పడ్డం కానీ మీ కామెంట్స్కి రిప్లై చేయడం కానీ మీ కామెంట్స్ చదవడం కానీ మేము పట్టించుకోలేదు, అది మా తప్పే.
మంచి కామెంట్లు మేము పట్టించుకుంటాం.
మంచి కామెంట్ పట్టించుకుంటాం, చెడు కామెంట్ డిలీట్ చేయలే కదా. నిన్న మొన్న మనం బిజీగా ఉన్నాం ఇదే వర్క్లో, అవి చూసుకోలేదు. వాళ్ళు ఒకరు కాస్త ఒకరు కాస్త ఒకరు కాస్త మొత్తం ఆలే ఆ బ్యాచ్ మొత్తం బయటకు వచ్చారు.
మొత్తం ఆ బ్యాచ్ మొత్తం అదే. ఇగో పందులు ఒక్క పంది బురదలో బొరితే అన్ని పందులు బొరినట్టు.
అన్ని పందులు వచ్చి పోరినట్టు ఇప్పుడు ఘటన అయింది కదా.
ఇప్పుడు కమెంట్స్ కూడా అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండే, ఇప్పుడు 10-15 మంది ఒకటే తిరిగారు. ఇంత మాట్లాడుతున్న శిరీష ఎంత సైలెంట్గా చూసినావు.
ఇగో గిదే ఈమె చేసి.
అంటే నా కామెంట్స్ గురించి నేను చదవలే బాగా, నాకు తెలియదు కాబట్టి నేను సైలెంట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఈమె కామెంట్ అవ్వదు. నేను కూడా చదివి ఇష్టపెడతా కానీ అంత ఇప్పుడు రియాక్ట్ కాలేదు.
నేను అసలు
ఇప్పుడు రియాక్ట్ కావడం కారణం ఏంటంటే ఈరోజు వీడియో మొత్తం కామెంట్స్ నేనే చదివినా, అందుకని నాకు కొద్దిగా సర్కాయిస్తుంది. ఇప్పటి నుంచి అయితే నా కామెంట్స్ బంద్గా, అంతే, ఇంకేం లేదు. కామెంట్స్ మొత్తం బంద్ ఇప్పటి నుంచి. ఏ వీడియో అయినా సరే ఏమైనా ఉంటే ఆల్రెడీ నెంబర్ ఉంది, అన్న నెంబర్ ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే అన్నకు కాంటాక్ట్ అవ్వండి.
మనుషులని మనుషుల లెక్క చూసే ప్రయత్నం చేయాలి.
8121
మంచోళ్ళు లే మంచోళ్ళు ఎట్లయినా నాకు మెసేజ్ చేస్తారు.
మనకు ఉన్నారు
ఆ డైరెక్ట్ ఇప్పుడు డైరెక్ట్ మనతో మాట్లాడలేక వాళ్ళ పేరు కూడా మళ్ళీ మనం మెన్షన్ చేయలేము.
వాళ్ళు, ఎలాగో రాలేరు కానా, వాళ్ళు రారు, అందుకని వాళ్ళు కట్ ఆఫ్ చేస్తున్నాం ఈ రోజు నుంచే బంద్. ఎవరు రావద్దు, వాళ్ళ ఇష్టం చూస్తే చూడరు, లేకపోతే ఇప్పుడే అన్సబ్స్క్రైబ్ చేసుకోరు.
<laughs>
ఇంకా అంతే మరి బతిమాడద్దని ఎవరికి.
నచ్చని వాళ్ళు రైట్. అంత ఇంత సింపుల్గా ఇంకెవరు చెప్పలేరు.
ఇప్పుడు ఆ ఒక్కరి వల్ల 10 మంది డిస్టర్బ్ అవుతుంది.
ప్రెగ్నెంట్ అనకు మళ్ళీ అంటే పైసలు వస్తున్నాయి మళ్ళీ అది ఇదే అంటారు.
దేనికి
రైట్ రైట్. అవు శిరీష ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్తలేవు నువ్వు? నీ
శిరీష నువ్వు అవునా శిరీష, ఒక్క నిమిషం. ప్రెగ్నెంట్ అంటే ఒకసారి మనం ఆల్రెడీ వీడియో చేసినాం, కన్ఫర్మ్ అయితే మేమే చెప్తామని చెప్పేసి అంత మంచిగా ఒకరోజు బిల్డింగ్ పైన కూర్చొని మరీ వీడియో మాట్లాడినాం.
ఇంకా వీళ్ళకు
మనం చెప్పామా అట్లా?
మరి ఏం చెప్తాం రా వీళ్ళకి?
అరే ఆగు, సంతోషమైన బాధ అయినా ప్రతి ఒక్కరు వాళ్ళతో పంచుకుంటున్నాం కానీ
లేదు, జెలసీ జెలసీ, ఈర్ష, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం
దయచేసి చెప్తున్నా, మీకు జెలసీ ఉంటే మా మీద ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు చూడకండి. మమ్మల్ని చూసే వాళ్ళు, మమ్మల్ని ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
వేల మంది
వాళ్ళ కోసం మనం మేము ఇలాంటి సెటప్లు కానీ ఇలా చాలా చేస్తున్నాము. వాళ్ళ కోసమే అప్డేట్గా ఆలోచించి ఇంకేం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఒక ప్లాన్ పెట్టుకున్నాం తప్ప మీలాంటి వాళ్ళ కోసం మేము రియాక్ట్ కాము.
అప్డేట్గా మేము
ఇప్పుడు ఇది కూడా అంటారు రియాక్ట్ కానీ ఇప్పుడు మా గురించి ఎందుకు మాట్లాడిన మీరు అనుకోవచ్చు, కానీ ఇదే ఫైనల్ డిసిషన్. ఇప్పటి నుంచి కామెంట్స్ బంద్ చేస్తున్నాం, మీ ఇష్టం, చూసా చూడండి, లేకపోతే లేదు. మా మమ్మల్ని ఆదరించే వాళ్ళ కోసం అయితే మేము రెగ్యులర్గా వీడియోలు తీస్తాం, రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటాం, అంతే. నేను కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, నాకు ఎక్కువ మాటలు కూడా రాలేవు. ఎప్పుడైనా వెనక మాట్లాడితే కానీ ముంగడ మాట్లాడలేను, సారీ.
అయిపోయిందారా? నువ్వు మాట్లాడేమన్నా.
మన పని మనకు.
ఏం మాట్లాడాలి అంటే నేను కామెంట్స్
శిరీష మాట్లాడే శిరీష, లేకపోతే అక్క శిరీషనే మంచిది, సప్నక్క ఓవరాక్షన్ మస్తు చేస్తుంది అని మళ్ళీ వేసుకుంటారు. నువ్వే సమాధానం ఇవ్వాలి.
అట్లా ఏం కాదు, ఇద్దరం సమానం అంటాం. మస్తు సార్లు చెప్పిన, మొన్న కూడా చెప్పిన అక్క గురించి. కాకపోతే నేను కామెంట్స్ చదివా కాబట్టి ఎవరు ఎట్లా పెట్టారో నాకు తెలియదు కాబట్టి నేను సైలెంట్ అయినా. ఇక ఇప్పటి నుంచి అయితే కామెంట్స్ మంచిగా పెట్టండి, మంచిగా మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు అమాయకురాలు రా శిరీష, నీకేం తెలియదు. అది పెద్దది మోసం చేస్తుంది నిన్ను, నిన్ను మొత్తం మట్టిలో కలుపుతుంది.
ఎందుకు మోసం చేసింది బావ? అంత తెలివి లేకుండా ఎవరున్నారు బావా మోసం చేసేంత ఆమె చేస్తుందా?
పొద్దున చీరే ఆమె సెలెక్ట్ చేసుకుంది, నువ్వు ఎందుకు సెలెక్ట్ చేసుకోలే?
అంటే అక్క ఏదైనా మాకు సమానంగా తీసుకుంటుంది కాబట్టి.
అంటే నువ్వు ఆమె మంచిది తీసుకుంది, నీకు అర్థమైందా?
అంటే నాకు ఆమె బ్లాక్ కలర్ తీసుకుంది బావ, నాకు సెట్ అయ్యే కలర్ నాకు తీసుకుంది.
నీకు కూడా
ఇంతవరకు నా ఏజ్తో సంబంధం లేదు, కానీ పెళ్ళి అయ్యి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. నా సొంతంగా నేను ఎప్పుడు బట్టలు కొనలేదు. అట్లా నేను ఎప్పుడైనా జెల్సీ ఫీల్ అయినా నాకు రాదని తెలుసా? అంటే నేను నా సెలక్షన్ గురించి అడిగాను. ఇప్పుడు నీ సెలక్షన్స్తోనే ఇన్ని రోజులు బతికినా నేను, నువ్వు కొనుక్కొస్తున్నా నేను వేసుకున్నా. అట్లా అట్లా సాగిస్తున్నారు, అది నచ్చలేదు వాళ్ళకు.
అట్లా నాకు కూడా అక్కనే కదా. ఇప్పుడు బావ నీకు ఎట్లా చేస్తుండు అంటే సెలెక్షన్ నాకు కూడా అక్క చేస్తుంది కదా.
ఇప్పుడు నచ్చలేదు వాళ్ళకు. ఇప్పుడు ఇట్లా అర్థం చేసుకోవచ్చు కానా. ఇప్పుడు పెద్ద ఆమె ఉంది, సరే ఇప్పుడు అమ్మనే అనుకో, అమ్మ కొనిచ్చి శిరీష నువ్వు కట్టుకోరంటే మేము కట్టుకోదా? ఇప్పుడు ఆవిడ కట్టిన చేస్తుంది కానా.
ఎందుకు కట్టుకో? ఇలా నచ్చుతలేదు.
పెద్దరికంతో ఆలోచిస్తే వీళ్ళకి నచ్చదు అది. అట్లే వీళ్ళకు చిచ్చులు పెట్టడానికి చేస్తారు.
వెదర్ కూడా కూల్ కూల్ అయిపోయింది. అబ్బా నువ్వు వీడ నిలబడి మాట్లాడుతున్నావు, ఆడనేమో ఆమె కూర్చొని మాట్లాడుతుంది.
ఇద్దరు కూలైంది కానీ మనము
అమ్మ నేను రియాక్షన్ ఎత్తుకున్నా అట్లా ప్రతి దానికి.
ఇప్పుడు వీళ్ళ వల్ల మనకు ఏమవుతుంది తెలుసా? ప్రతి దాంట్లో భయం అవుతుంది, ఎవరు ఎట్లుండాలి అనేది. పక్కకు ఉండాలంటే అమ్మో పక్కకు ఉంటుంది.
ఇగో సైలెంట్ ఉన్నామనుకో సైలెంట్గా ఉంటారు అంటారు, వైలెంట్ ఉన్నాం.
ఒక్కటి గుర్తుపెట్టుకోరి, మన 5 ఏళ్ళు ఎప్పుడు ఒకటి తిరిగి ఉండవు.
రైట్
ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ఏళ్ళతోని ఈ ఏళ్ళకు పోలిస్తే ఈ ఏళ్ళు పెద్ద ఉంది నువ్వు ఎందుకు చిన్నవని అంటారు. మీ వాడు మంచిగా చిన్నవాడు నువ్వు ఎందుకు పొడుగైనావు అంటారు. ఎప్పుడైనా కంపారిజన్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కంపారిజన్ చేసిరనుకో ఒక ఇద్దరు మనుషులు అసలు బతకలేరు భూమి మీద. ఎందుకో తెలుసా?
రైట్ రైట్ అవును
ఈ ఆలోచనలు వేరే ఉంటాయి, నా ఆలోచనలు వేరే ఉంటాయి.
అవును అవును.
ఎవరి జీవితం వాళ్ళది. ఎవరైనా మంచి కూరే ఆలోచిస్తారు. ఇక మీ లెక్క చెడుతనం ఆలోచిస్తే మేము ఏం చేయలేము. ఎప్పుడే కానీ జత కలపకండి ఎవరికైనా. అంటే
జత కలపండి కానీ కంపేర్ చేసి చేయకండి.
అట్లా నాకు మాటలు వస్తలేవా నాకు
అన్నీ మాట్లాడేసినావు అంటే అన్నీ మాట్లాడావు అంటే అట్లా కాదు, మంచిగా చెప్పినావు, చెప్పిన కాడికైనా అందరికి. నాకు కూడా చెప్పడానికి వస్తలేదు.
కానీ ఎందుకైనా ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకో అన్నా, నిజం నువ్వు అన్న నిజమే. ఎప్పుడు మేము మాట్లాడుతున్నా నువ్వు కూడా మాట్లాడరా అంటే ఇట్లా టైం వచ్చినా మాట్లాడనీకి నిజంగా మాకు కూడా మాటలు రావు. ఇట్లా
మాట మాట్లాడితేనేమో ఇక ఇట్లా.
ఒకవేళ నువ్వు ముందుకు వచ్చి కెమెరా కూడా నువ్వు ఇట్లా ఎక్స్ప్లోర్ చేసినావు అనుకో, ప్రతిదానికి సామాన్య రియాక్ట్ అవుతాడు, శేఖర్ అన్న రియాక్ట్ కాడు, శేఖర్ అన్న మంచి ఇల్లు కూడా కంపారిజన్ చేస్తారు. శేఖర్ అన్ననేమో సైలెంట్గా డీసెంట్గా ఉంటాడు, సామాన్యనేమో కామెంట్స్కు రియాక్ట్ అవుతాడు, ఓవర్గా చేస్తాడు. అంటే అంటే ఇప్పుడు నేను మాట్లాడలేకనే కదా, నేను మాట్లాడితే ఇప్పుడు నేను కూడా బ్యాడే కదా ఇక.
అదే మరి ఇప్పుడు
అట్లా చేస్తురు.
అంటే ఒక్క నువ్వు యాడ్ అయిన ఇప్పుడు.
నన్ను కూడా బ్యాడ్ చేయరు. దాని ఏముంది, ఇగో ఒకళ్ళు అన్నంత మాత్రాన మనకు మనసులు ఏం మారవు, గుణాలు ఏం చెడిపోవన్నా.
అంతే.
ఇగో ఒక మనిషి ఇద్దరికి ఒకే విధంగా నచ్చాలని లేదు.
రైట్.
ఒకళ్ళు నచ్చొచ్చు, ఇంకోళ్ళు నచ్చకపోవచ్చు. అట్లా ఆలోచించాలి కానీ ప్రతి ఒందరు నచ్చేలా ఉండాలంటే అసలు మనిషి అసలు బతకలేడు.
భూమి మీద బతకలేడు. రైట్.
ఇమ్మీడియట్గా బతకలేడు. నేను చెప్తున్నా కదా, నేను ఒక దగ్గర BHL hostel ఉన్నప్పుడు మా ఆఫీస్లో 30 మంది ఎంప్లాయీస్ ఒక షిఫ్ట్కి 30 మందితో కలుపుకోవాలంటే ఏడవుతుందన్న?
<laughs> ఎవరు ఓకే ఉంటారో తెలియదు.
నేను ఏగినది అప్పటి నుంచే నాకు తెలుసు. నేను జీవితం నేర్చుకునే బయటపడ్డా. అప్పటి నుంచి నాకు తెలుసు ఒకళ్ళు నచ్చాలని లేదు అంటే అందరికీ ఒక మనిషి నచ్చాలని లేదు. ఒకరు నచ్చవచ్చు, ఒకరు నచ్చలేదు.
రైట్.
నచ్చిన నీతో ఉంటారు, నచ్చిన నీతో వెళ్ళిపోతాడు. గంతే కానీ ఏ కంపారిజన్ చేసుకుంటా అట్లా ఇట్లా అన్నారంటే బతకలేము, ఎవరైనా బతకలేము.
అంతేగాని దరిద్రంది. రైట్.
మీ ఇంట్లో కావచ్చు, మా ఇంట్లో కావచ్చు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు చేసిన కంపారిజను, సామాన్ అట్లా చేస్తుండు, సామాన్ అనేది మొత్తం చేస్తుండు, శేఖర్ ఏం చేస్తలే అంటే అది తప్పు. ఇప్పుడు సామాన్యనే మంచోడు, ఈడ శేఖర్ మంచోడు కాదు, లేకపోతే శేఖరే మంచోడు, సామాన్ మంచోడు కాదు, అట్లా అవుతుంది.
రైట్.
అట్లా లేదు, మేము అన్నీ కలుపుకొని పోతాం, అన్నీ కలుపుకొని చేస్తాం. మేమైతే మంచిగానే ఉంటాం. మా మధ్యలో అయితే ఎలాంటి సిచ్యువేట్ వద్దని నేను మంచిగా చెప్తున్నా. Thank you. ఏమన్నా మాట్లాడితే సారీ.
మంచి వాళ్ళు ఏమనలే కాబట్టి వాళ్ళకి సారీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ వల్గర్ లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్ కూడా ఎట్లా తెలుసా?
ఇంకోటి వల్గర్ లాంగ్వేజ్ కాదు, చెప్తాను. ఇప్పుడు ఇంతగానో మనం ఇంతగానో మాట్లాడినామా, ఇప్పుడు ఈరోజు వీడియోకి వాళ్ళు రియాక్ట్ కారు, కామెంటే పెట్టారు వాళ్ళు.
అస్సలు సైలెంట్ ఈరోజు. అవును ఈరోజు.
ఇప్పుడు ఈ వీడియోకి మనోళ్ళందరూ బయటకు వెళ్తారు, అన్న శేఖర్ అన్న అట్లా అనకన్నా, సామన్న మీరు అట్లా అనకండి, మీరు మంచిగా చేసుకున్నారు, మేము ఉండంగానే మనోళ్ళు ఇప్పుడు బయట పడతారు కానీ వాళ్ళు బయట పడరు.
అవును. మీరు మంచోళ్ళు కదన్న మాకు. రైట్.
ఇప్పటి నుంచి పడకండి. ఈ వీడియో నుంచి అసలు కమెంట్లలో ఆఫ్ చేస్తాం కాబట్టి మీరు రాకూడదు కూడా, చూడకండి ప్లీజ్ దయచేసి.